Om Sairam Samarth Sadguru Sainath Maharaj ki జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఆ బాబాగారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరపున ధన్యవాదాలండి. అలాగే ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనందరికీ కూడా అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారాగా, మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా, మీరు లైక్ చేయడం ద్వారాగా మన సాయి భక్తులకి ఇంకొంతమందికి మన ఛానల్ అన్నది, మన సాయి సందేశాలన్నీ కూడా ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ బాధ నేను చూడలేక నా మనసు తరుక్కుపోతుంది. కాబట్టి నీకు ఈ ఆలోచన ద్వారాగా నీ మనసుకు ప్రశాంతత అనేదే కలగడం లేదు. నువ్వు ప్రశాంతంగా నిద్ర కూడా పోవడం లేదు బిడ్డ. నీ జీవితం అసలు ఏంటో నీకే తెలియని అయోమయం పరిస్థితుల్లో ఉన్నావు కదా. ఈ ఆలోచనలో నువ్వు సరైన భోజనం చేయడం లేదు, సరైన కంటి నిండా నిద్ర కూడా పోవడం లేదు. ఏం జరుగుతుందో అని ప్రతి క్షణం కూడా అనుగనుగు భయపడుతూ ఆలోచిస్తూనే ఉన్నావు. కాబట్టి నీకు నేను ఎప్పుడు తోడుగా ఉంటాను అని చెప్పడానికి నేను మళ్ళీ ఇప్పుడు వచ్చాను బిడ్డ. నేను చెప్పే ఈ ఒక ఈ చిన్న కథ విను, నీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది, నీ మనసులో ఉన్న బాధ తొలగిపోతుంది, నీ మీద నీకు ఏంటో నమ్మకం అనేది కలుగుతుంది, నీకు నీలో నీకు తెలియని ఒక ధైర్యం అనేది దాగి ఉంది. అది నీకు ఖచ్చితంగా అది నీకు తెలుసులాగా నేను చేస్తాను. నేను చెప్పే ఈ కథ అయితే శ్రద్ధగా విను. ఆ కథ రూపంలో నీ మనసు ఎంతో కుదుట పడుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఆ కథ ఏంటో మనం ఇప్పుడు విందామండి. వినే ముందు ఇప్పటి వరకు ఎవరైనా సరే లైక్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే మనకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకోబోయే కథ ఏమిటి అంటే ఒక సాధారణ కుటుంబంలో పెరిగిన ఒక ఆడపిల్ల కథ. ఇది ఒక నిజం జీవితంలో జరిగిన ఒక సంఘటన అండి. ఈ కథ మీరు విన్నారు అంటే కనుక మీకు చిన్నప్పటి నుంచి జరిగిన ప్రతి మూమెంట్ కూడా మీకు గుర్తొస్తూ ఉంటుందండి. ఆడపిల్లంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా చులకనగా చూస్తారు. ఆడపిల్లంటే ఇంట్లో కూర్చొని అంటులు తోముతూ, వంట చేసుకుంటూ, బట్టలు ఉతుకుంటూ ఉండడమే అని అనుకుంటారు.
ఈ కథలో ఈ అమ్మాయి దానికి వ్యతిరేకంగా ఏం చేసిందంటే, ఆడపిల్లని అంత చులకనగా చూస్తున్నారు వీళ్ళు అని చెప్పి తన కష్టం తన కష్టంతోనే తన ఓర్పు సహనంతో తను ఏదైతే సాధించాలని అనుకుందో అదైతే ఖచ్చితంగా సాధించేసిందండి. ఎవ్వరూ కూడా ఊహించలేని విధంగా సాధించింది. అది కూడా ఎవరి సపోర్ట్ లేకుండానే తన కాళ్ళ మీద తన నిలబడి తన తెలివితో ఆలోచించి తను సాధించాలనుకున్నది సాధించింది. ఈ ఆడపిల్ల ఇదేం చెయ్యగలదు, దీనికి ఏం చేత కాదు, ఆడపిల్ల ఇంట్లో కూర్చొని వంట చేసుకోవాల్సిందే, బయటికి వెళ్ళడానికి వీల్లేదు అన్న విధంగా మాట్లాడేవారు. అలాంటప్పుడు ఈ మాటలు విన్న తన తల్లిదండ్రులు అదే నిజమని అమ్మాయిని చదివించడం మానేశారు. ఇంట్లో పనులన్నీ నేర్చుకోమని చెప్పేవారు. అలా కొంతకాలం పోయిన తర్వాత, అంటే కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత అమ్మాయికి ప పెళ్ళీడికి అనేది వచ్చింది. అంటే ఇరవై రెండు మూడు సంవత్సరాలు ఎట్లా వచ్చాయన్నమాట. ఇరవై రెండు ఇరవై మూడు ఉండొచ్చు. అప్పుడు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఏంటంటే అమ్మాయికి చదువు ఉందా అని ముఖ్యంగా అడిగేవారు. అమ్మాయికి చదువు లేదు అని చెప్పగా వెంటనే పెళ్లివారు వెళ్ళిపోయేవారు. అది చూసిన అమ్మాయి చాలా బాధపడుతూ ఉండేది. ఎందుకు నాకు ఇంత కష్టం, అప్పుడు అమ్మా నాన్న నన్ను చదివించలేదు, నేను చదువుకుని ఉండుంటే గనక నాకు ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు కదా, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇలా లోకు చేసి తక్కువగా మాట్లాడేవారు కాదు కదా అని చాలా బాధపడుతూ ఉండేది. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ విధంగా అనుకునేవారు, అయ్యో వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని నా పిల్లకి నేను చదువు అనేది చెప్పలేదు, ఇప్పుడు నా పిల్ల జీవితం ఏమైపోతుందో, నా కూతురు జీవితం ఏమైపోతుందో అని వాళ్ళు ఆలోచిస్తూ ఆలోచిస్తూ మంచాన్ని పడ్డారు. అది చూసిన అమ్మాయి మనసు ఎంతో తరుక్కుపోయింది. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉంది. ఎలాగైనా సరే ఇల్లు ఇల్లు అనేది గడుపుతూ రావాలి, ఇంట్లోకి ఏం కావాలన్నా సరే ఈ అమ్మాయే చూసుకోవాలి, వాళ్ళకి కొంత ధనం అవసరం ఉంది అంటే వాళ్ళకి కొన్ని అప్పులు కూడా ఉన్నాయి, అప్పులు తీర్చడానికి డబ్బులు కావాలి, ఇంట్లోకి తినడానికైనా సరే డబ్బులు కావాలి, ఎలా ఏంటి బయట ఏదైనా చేద్దాము అంటే ఏం క్లాస్ చదువుకున్నావు, ఏం చదువుకున్నావు అని అడుగుతున్నారు. ఇవ అమ్మాయికి చాలా కోపం, చిరాకు, ఇరిటేషన్ అన్నీ కలిగి వస్తాయి. అమ్మాయి చనిపోవాలని చాలాసార్లు అనుకుంటుంది. కానీ తన కన్న తల్లి అలా ఉండిపోయారు, మంచాన్ని పడ్డారు అని చెప్పి వాళ్ళ కోసమైనా సరే బతకాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక రోజున ఏడుస్తూ పడుకొని ఉంటే అప్పుడు ఒక రోజున బాబాగారు ఆమె కలలో కనిపించారు. కనిపించి ఈ విధంగా చెప్పారు, తల్లి నీకు చదువు మాత్రమే లేదమ్మా, చదువుకున్న వాళ్ళకన్నా ఎక్కువ తెలివితేటలు నీలో ఉన్నాయి, అది నీకు తెలియక నువ్వు చదువు లేదని బాధపడుతున్నావు అంతే.
చదువు కన్నా ఎక్కువగా తెలివితేటలు నీలో ఉన్నాయి తల్లి. నువ్వు ఏదైనా ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించు, తప్పకుండా నీకు ఒక మార్గం దొరుకుతుంది అని బాబా కల్లో కనిపించి చెప్పిన తర్వాత రోజు ఆమె వెంటనే లేచి ఎంతో ఆనందపడ్డాది. కానీ తర్వాత కాసేపు దాకా కూడా అమ్మాయికి అర్థం కాలేదు. నేను ఏ విధంగా ఆలోచించగలను, నేను ఈ పరిస్థితుల్లోంచి ఎలా బయటికి రావాలి, బాబా నువ్వు నా కల్లో కనిపించి చెప్పావు, కానీ నాకు ఏమీ ఆలోచన అనేది రావడం లేదు, అసలు నేను ఏం చెయ్యాలి బాబా అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది బాబాగారి గుడిలోకి వెళ్ళి. అప్పుడు అనుకోకుండా ఆ గుడికి ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఆ పెద్దాయన ఈ విధంగా అడిగాడు, అమ్మా ఈ ఊరికి దగ్గరలో ఏమైనా భోజనం ఏమైనా దొరుకుతుందా, కనీసం టిఫిన్ అయినా సరే ఏమైనా దొరుకుతుందా అని అడిగాడు. వెంటనే ఆ అమ్మాయి చెప్పింది, ఇక్కడ ఏమీ లేదు పెద్దాయన, సరే ఆకలి వేస్తుంది అంటున్నావు కదా, పోనీ మా ఇంటి దగ్గరికి రండి, మా దగ్గర టిఫిన్ ఉంది, టిఫిన్ మాత్రమే ఉంది, టిఫిన్ మాత్రమే నేను పెట్టగలను అని చెప్పి అంటుంది. సరే అమ్మా, ఏం పెట్టినా సరే పర్వాలేదు, నేను తింటాను అని చెప్పింది. సరే పెద్దయినా రా మా ఇంటికి అని చెప్పి తీసుకుని వెళ్ళింది. తను వండిన టిఫిన్ అయితే ఆ పెద్ద ఆయనకి పెట్టింది. వెంటనే ఆ పెద్దాయన ఈ విధంగా అన్నాడు, అమ్మ నేను ఇంతవరకు కూడా ఇంత టేస్టీగా ఉన్న టిఫిను నేను ఇప్పటి వరకు ఎక్కడ కూడా చేయలేదమ్మా, చాలా బాగా వండావు, మీ అమ్మ సారీ మీ అమ్మగారు వండారా అని అడిగారు. లేదు పెద్దాయన, మా అమ్మ మా నాన్న పరిస్థితి అసలు ఏమీ బాగాలేదు, వాళ్ళ ఆరోగ్యం కూడా అసలు ఏం బాగాలేదు, కాబట్టి నేనే చేశాను ఈ టిఫిను అంటారు. తల్లి ఇంత చిన్న వయసులోనే నువ్వు ఇంత టేస్ట్గా వండావా, చాలా బాగుందమ్మా, నువ్వు కానీ హోటల్ అనేది కనుక పెట్టుంటే కనుక నీ హోటల్ అనేది చాలా సక్సెస్ అవుతుంది అని అన్నారు. అప్పుడు ఆ అమ్మాయి అన్నది, హోటల్ పెట్టేంత స్థాయి మాకు లేదండి, అంత ఖర్చు కూడా పెట్టేంత స్థాయి కూడా మా దగ్గర ఏమీ లేదు, మేము పేదవాళ్ళం, ఇప్పుడు టిఫిన్ తింటే మధ్యాహ్నం భోజనం చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు, ఇంకా అంతకు మించి మేమేం చేస్తాము అని ఈ విధంగా అంది. అప్పుడు వెంటనే ఆ పెద్దాయన ఈ విధంగా చెప్పాడు, అమ్మ మాది కూడా ఈ ఊరే, నువ్వు నన్ను ఎప్పుడు చూడలేదేమో, సరే కానీ నా దగ్గర ఒక పాక ఉంది, వండుకోవడానికి సామాన్లు అన్నీ ఉన్నాయి, ఖర్చు పెట్టుకోవడానికి అంటే వంట సామానానికి నేను కొంత ధనం అనేది ఇస్తాను, నీకు ఓపిక అనేది ఉంటే నువ్వు టిఫిన్ అనేది పెట్టగలవా, టిఫిన్ కొట్టు అనేది నువ్వు రన్ చేయగలవా అని ఆ పెద్ద ఆయన చెప్పాడు. వెంటనే అమ్మాయి అన్నది, అలాగేనండి, నాకు ఇది ఒక గొప్ప అవకాశం పెద్ద ఆయన, నిజంగా ఆ దేవుడు దిగి వచ్చి నాకు ఒక గొప్ప అవకాశం ఇస్తున్నట్టుగా ఉంది, నాకు తప్పకుండా నేను చేస్తాను, ఎంత కష్టమైనా సరే నేను నా కుటుంబాన్ని నేను పోషించుకుంటాను పెద్దాయన, మీకు చాలా ధన్యవాదాలు అని చెప్పుకుంటుంది. వెంటనే ఆ రోజే ఆ పెద్దాయన అమ్మాయిని తీసుకుని వెళ్ళి అక్కడున్న పాక వంట సామాను అన్నీ చూపించాడు. ఆ రోజే వంటకి కావాల్సిన సరుకులు అన్నీ కూడా తెప్పించేసుకున్నారు. తర్వాత రోజున ఆ అమ్మాయి టిఫిన్ చేయడం మొదలుపెట్టింది. ఫస్ట్ కొత్తలో ఎవరూ రాలేదు. తర్వాత తర్వాత రోజునైతే కొంతమంది వచ్చారు, టిఫిన్ తిన్నారు. ఆ కొంతమంది టిఫిన్ తిని ఆ కొంతమంది వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ టిఫిన్ గురించి వాళ్ళకి తెలుసున్న వాళ్ళందరికీ చెప్పగానే వెంటనే ఇంకా ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా టిఫిన్ చేయడానికి ఆ హోటల్కే వస్తూ ఉండేవారు. అలా ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఇంకొకరికి అలా తెలుస్తూ తెలుస్తూ అది ఒక పెద్ద హోటల్లాగా అయిపోయింది. రెస్టారెంట్ దాకా, రెస్టారెంట్ రేంజ్లో వెళ్ళిపోయింది. ఆ ఊర్లో ఉన్న ఏ టిఫిన్ కొట్టు కూడా సరిపోదు, ఏ రెస్టారెంట్ కూడా అమ్మాయి టిఫిన్ కొట్టు మందు అస్సలు సరిపోదు. ఎందుకంటే అమ్మాయి చిన్నది, టిఫిను ఒక్కతి ఎంతమందికి ఎలా వండుతుంది, ఇంత టేస్ట్గా ఎలా వండుతుంది, అసలు ఎలా తయారు చేయగలుగుతుంది అని అందరూ ఆశ్చర్యపోయేవారు. పెద్ద పెద్ద హోటల్ వాళ్ళు కూడా వచ్చి ఈ విధంగా అడిగేవారు, అసలు మీరు టిఫిన్ ఏ విధంగా చేస్తున్నారు, పోనీ ఈ టిఫిన్ కొట్టు మానేసేయండి, మేము పెట్టుకుంటాం, మీకు ఎంత శాలరీ కావాలన్నా సరే మేము ఇస్తాము, మా దగ్గర జాయిన్ అవ్వండి అని చెప్పేవారు. అయినా సరే అమ్మాయి ఒప్పుకోలేదు. ఎందుకంటే అమ్మాయి పరిస్థితి బాగోలేనప్పుడు ఆ పెద్ద ఆయన ఇచ్చిన స్థలం అది. ఆయన మంచి మనసుతో ఆయన చేతులతో ఇచ్చిన స్థలం కాబట్టి ఆ స్థలం వదిలి ఎక్కడికి కూడా రాను అని చెప్పింది. ప్రతిరోజు కూడా అమ్మాయి టిఫిను చేసి పెట్టడం. అలా కొన్ని రోజులు పోయిన తర్వాత హోటల్లో ఏంటంటే మధ్యాహ్నం, సాయంత్రం భోజనం కూడా పెట్టడం మొదలుపెట్టింది. ఇంకా జనం తండోపో తండోపోలుగా వస్తూనే ఉన్నారు. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి తెలుస్తూ ఉంటే చాలా పెద్ద గొప్ప పేరు తెచ్చుకుంది అమ్మాయి. అప్పుడు అమ్మాయిని పెళ్లి చూపులకి వచ్చే వాళ్ళు కూడా అమ్మాయిని చూసి కోరుండి మేము ఎదురు కట్నం ఇచ్చి అమ్మాయిని చేసుకుంటాము అని చెప్పినా సరే అమ్మాయి ఒకటే మాట చెప్పింది, నేను పెళ్లి చేసుకోను, ఇప్పుడు నాకు ఇప్పటప్పుల పెళ్ళి అనేది నాకు వద్దు, ఎందుకంటే నాకు బాధ్యత అనేది ఉంది. కానీ మీరు ఇంతకు ముందు నేను మా అమ్మ మా నాన్నగారు నా పెళ్లి సంబంధం గురించి మీ దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు మీరు నన్ను ఎంతో చులకనగా చూశారు, నాకు చదువు లేదని చెప్పి. కానీ ఇప్పుడు వచ్చి ఎదురుకట్నం ఇచ్చి మరి చేసుకుంటాను అన్నారు. ఎందుకంటే నా నేను డబ్బులు సంపాదిస్తున్నాను, ఇప్పుడు నేను కొంత తెలివిగా ఆలోచిస్తున్నాను కాబట్టి మీరు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నారు. తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ ధనం నా దగ్గర లేకపోతే, ఒకవేళ నేను ఈ టిఫిన్ అనేది నేను రన్ చేయలేకపోతే మీరు అప్పుడు నన్ను వదిలేసినా వదిలేస్తారు, కాబట్టి ఈ పెళ్ళి నేను చేసుకోను అని చెప్తూ ఉంటుంది. కానీ ఈ అమ్మాయికి తెలియని ఇంకొక రహస్యం ఏమిటి అంటే, ఈ అమ్మాయి పేదరికంగా చిన్నప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి కూడా ఆ ఊర్లోనే అంటే ఆ వీధిలో ఉన్న ఒక అబ్బాయి ఈ అమ్మాయిని ఇష్టపడుతూ ఉండేవాడు. ఆ విషయం వాళ్ళ తల్లిదండ్రులకి తెలుసు, కానీ ఈ అమ్మాయికి ఎప్పుడు కూడా తెలియదు. అనుకోకుండా ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రులు ఈ విధంగా చెప్పారు. ఏంటంటే అమ్మాయి దగ్గరికి వచ్చి ఏం చెప్పారు అంటే, అమ్మ నిన్ను ఒక అబ్బాయి ఇష్టపడుతున్నాడు, ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా ఇష్టపడుతున్నాడు.
ఒక రకంగా చెప్పాలి అంటే నీ సక్సెస్కి కారణం ఆ అబ్బాయేనమ్మా. ఆ పెద్దాయన వచ్చి నీకు ఈ హోటలు ఇచ్చేది ఎవరు అనుకున్నావు? నీకు ఇచ్చిన ఆ పెద్దాయన మనవడే నిన్ను ఇష్టపడుతున్నాడు. నీ బాధ చూడలేక, నిన్ను అందరూ అవమానించడం చూడలేక అబ్బాయి తనలో తాను ఎంతగానో న కుమిలిపోతూ ఉండేవాడు అని వాళ్ళ తల్లిదండ్రులు ఈ విధంగా చెప్పగానే వెంటనే అమ్మాయి అబ్బాయి ఎవరో ఏంటో, అసలు అందంగా ఉంటాడా లేదా, గుడ్డివాడా, మంచివాడా, చెడ్డవాడా, చదువున్నవాడా లేదా, అందంగా ఉంటాడా లేదా అని ఏమీ ఆలోచించలేదు. వెంటనే అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకున్న తర్వాతే నేను ఆ అబ్బాయిని చూస్తాను, ఆస్తిది ఏమీ అడగలేదు, కేవలం పెళ్ళయిన తర్వాతే అమ్మాయి అబ్బాయిని చూస్తాను అని చెప్పింది. వెంటనే ఆ త్వరలోనే మంచి ముహూర్తం చూసి అబ్బాయికి ఇచ్చి పెళ్ళి చేశారు. అబ్బాయికి అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత ఫస్ట్ టైం అమ్మాయి అబ్బాయిని చూసేటప్పుడు ఎంతో ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అబ్బాయి చాలా చదువు గల అబ్బాయి, మంచి ఉద్యోగం ఉంది, చాలా ఆస్తి అనేది ఉంది. అబ్బాయిని అమ్మాయి ఫస్ట్ అడిగే మాట ఒకటే, నేను అంత అందంగా ఉండను, నాకు చదువు అనేదే లేదు, మాకు ఆస్తి అనేదే లేదు, కానీ మీరు నన్ను చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నారని తెలిసింది, ఎందుకు ఏంటో తెలుసుకోవచ్చా అని అడిగింది. అబ్బాయి ఒకటే మాట చెప్పాడు, నాకు చదువుతో పని లేదు, ఆస్తితో పని లేదు, అందంతో అసలు పని లేదు, అవి ఈ రోజుంటి రేపు పోయేవి అవి, కానీ నాకు కావాల్సింది మంచితనం, మంచి గుణం, నీ దగ్గర ఆ రెండు ఉన్నాయి కాబట్టే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అబ్బాయి చెప్పగా ఎంతో ఆనందించింది అమ్మాయి. అమ్మాయికి ఉన్నంత ఆనందం అసలు మాటల్లో చెప్పలేకపోయింది. ఎందుకంటే స్వయంగా అమ్మాయి నాకు ఫోన్ చేసి చెప్పిందండి, తన జీవితంలో జరిగిన ప్రతి సంఘటన కూడా చెప్పింది. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఈ వీడియో చూస్తూ ఉండొచ్చు. ఎందుకంటే అమ్మాయి తన కష్టం, తన మంచితనం, తన ఎలా సక్సెస్ అయ్యి వచ్చిందో, ఎన్ని ఇబ్బందులు పడ్డాయో అన్నీ కూడా తన కష్టపడుతున్న వాళ్ళందరికీ కూడా తెలియాలి, బాబాగారి మహిమ ఎంత ఉందో అందరికీ తెలియాలని ఈ వీడియోలో చెప్పమని చెప్పిందండి. కాబట్టి అమ్మాయి తప్పకుండా ఈ వీడియో చూస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ కథ రూపంలో మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది కదండి. మనం జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే వాళ్ళ సపోర్టు వీళ్ళ సపోర్టు కాదండి, ముందుగా మన మీద మనకి నమ్మకం. మనం ఏదైనా పని అనుకుంటే ఖచ్చితంగా అందులో సాధించి తీరాలి అనుకున్న నమ్మకం అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఒకసారి ప్రయత్నించండి, అది ఫెయిల్ అయిందనుకోండి బాధపడకూడదు, మళ్ళీ ప్రయత్నించండి, అది ఫెయిల్ అయినా మళ్ళీ బాధపడకూడదు. అలాగా ఒక రెండు మూడు సార్లు ప్రయత్నించండి, పది సార్లు సరే ఫెయిల్ అయినా పదకొండోసారి అయినా ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకంటే నేను కూడా అనుభవంతో చెప్తున్నాను, ఇది నేను మామూలుగా మాటలతో చెప్పేదైతే కాదండి, నేను కూడా అనుభవంతోనే చెప్తున్నాను.
మీరు కూడా మీరు కోరుకున్నది జరగాలి అంటే అది ఏదైనా సరే జరగచ్చు. ఏదైనా అంటే భార్యాభర్తల మధ్యన సమస్యలు కానీ, ఉద్యోగం గురించి కానీ, అనారోగ్యం గురించి కానీ, కుటుంబ కుటుంబం గొడవల్లో కానీ, ఆస్తి గొడవల్లో కానీ, అప్పుల సమస్యలు కానీ, లేదా మీ దగ్గర డబ్బు లేదని, ధనం లేదని, చదువు లేదని, లేదా మీ దగ్గర ఏ అసలు అందం లేదని చెప్పి ఇలా పెళ్ళి కాని వాళ్ళని, ఇలా ఇలా అనేక రకమైన ఇబ్బందులన్నీ కూడా చాలా ఉంటాయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇబ్బందులు ఉండే ఉంటాయి. కానీ ఉన్న ఇబ్బందులు ప్రతి దానికి కూడా ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇబ్బంది అనేది ఎక్కడ ఉంటుందో దానికి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా అక్కడే ఉంటుంది. ఆ ఇబ్బందిని చూసి బాధపడే కన్నా ఆ ఉన్న ఇబ్బందిని తొలగించుకోవడానికి మార్గం ఎక్కడ ఉందని వెతకండి. వెతుకుతూ ఉంటే ఖచ్చితంగా మార్గం అనేది దొరుకుతుంది. మనం భయపడుతున్నంత కాలం కూడా ఆ బాధలు మనల్ని ఇంకా భయపెడుతూ ఉంటాయి. ఆ బాధల్ని మనం ఎదుర్కొంటూ ఉంటే ఆ బాధలు మనల్ని చూసి అవే పారిపోతాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.